ఆ పాపకు 17 సంవత్సరాలు వచ్చింది.
కొద్దిగా పని. బాగున్నాను సార్.
అంబులెన్స్కి ఎందుకు ఉన్నావురా? ఫోన్ చేయలేదు.
బ్లాక్ మెయిలింగ్ కాలేజీలో ఎప్పుడో చెప్పినారు. ఆ కాలేజీ వాళ్ళు ఏమైనా చెప్పినారేమో లెక్చరర్స్కి.
అనుమానం వచ్చింది.
నిన్న ఈవినింగ్ ప్రొద్దుటూరులో ఒక గర్ల్ మిస్సింగ్ కేసుని రిజిస్టర్ అయింది. దాన్ని బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అన్ని పరిసర ప్రాంతాలన్నీ వెరిఫై చేస్తున్న క్రమంలో ఈరోజు గండికోట ప్రాంతంలో ఆ అమ్మాయి యొక్క డెడ్ బాడీ మనకు ట్రేస్ అవుట్ అయింది. దాంట్లో భాగంగా ఈరోజు ఫర్దర్ దాన్ని పోస్ట్ మార్టం చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఏవైనా మృతి గల కారణాలు ఇంకా మనకు తెలియరాలేదు. ఆ మృతి గల కారణాలు ఏంటి, దాని వెనుక ఉన్నటువంటి విషయాలు ఏంటి అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకు క్లారిటీ వస్తుంది. కాబట్టి మా పోలీస్ సిబ్బంది కూడా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఏవైనా విషయాలు ఏవైనా ఉంటే మళ్ళీ మీకు during course of ఇన్వెస్టిగేషన్లో మీకు తెలియచేయడం జరుగుతుంది. Thank you very much.
ఎవరు లేరు.
ఈ వైష్ణవి అని చెప్పేసి 17 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి యాక్చువల్లీ నిన్న ప్రొద్దుటూరు వన్ టౌన్ లిమిట్స్లోని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళ పేరెంట్స్ వచ్చి. మనం మిస్సింగ్ కేసు ఒకటి ఫైల్ చేయడం జరిగింది. ఆఫ్టర్ that మన ఎస్ఐ అండ్ ఎంటైర్ బ్యాచ్ అంతా కలిపి ఇక్కడ మనకి ఉన్నారు అని తెలిసి ఇక్కడంతా వచ్చి గాలించాము, గండికోట ఏరియా అంతా. సో గాలిస్తే ఈరోజు మార్నింగ్ అరౌండ్ 6, 6:30 టైంలోని మనకి ఆ అమ్మాయి బాడీ దొరకడం జరిగింది. అండ్ ఆఫ్టర్ that ఇప్పుడు మేము విచారిస్తున్నాము. అట్ the moment సస్పీషియస్గా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఇంటరాగేట్ చేసి ఫర్దర్గా ఏమైనా ఉంటే details will tell to media.